అయితే ఇప్పుడు జనరల్గా భరత్ ఇంతో అంతో ఇన్స్టిట్యూట్ పెట్టి పూలే అంబేద్కర్ గురించి తెలిసింది కాబట్టి అన్న ఏంటి వాళ్ళు అని అడగలే. జనరల్గా ఏం చేయాలి, ఏ ముట్లు వాళ్ళు ఏం ఏం క్యాస్ట్ అన్నా అని అడిగి ఉండాలి. అడిగి ఉంటే ఇది ట్రాక్లో ఉన్నట్టు లెక్క. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటుండంటే caste resists spread of civilization. మనం హరప్పా నాగరికత గురించి మాట్లాడుతున్నాం. సివిలైజేషన్ అంటే ఏంటంటే మనిషి ఒక అనాగరికమైనటువంటి స్థితి నుంచి ఆధునికత. ఆధునికత అంటే ఇవాళ ఉండే ఏ ఆధునికత అనే అర్థం లోపల కాదు, అంటే మనిషి ఉన్నతీకరించబడటం. అంటే ఒక యానిమల్ లాగా జీవించినటువంటి మనిషి మనిషి సమూహం కోసం, సమూహపు యొక్క గౌరవం కోసం, సమూహపు యొక్క ఉన్నతి కోసం ఒకడికి ఒకడు సహకరించుకుంటూ బతికేటటువంటి ఒక సామాజిక స్థితి. సామాజిక అంబేద్కర్ చెప్పండి సమాజమే లేదు ఇండియాలో అన్నాడు.